హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ ఒక కమ్మటి రసం చేసి చూపిస్తాను. మనకి జలుబు చేసి గొంతు బాగాలేదు అన్నప్పుడు ఈ సీజన్లో ఇది బాగా హెల్ప్ అవుతుందండి. అస్సలు హెల్త్ బాగాలేనప్పుడు, అన్నం తినబుద్ధి కానప్పుడు కూడా ఈ రసం ట్రై చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి జలుబు, గొంతు నొప్పి ఇలాంటివి ఉన్నా సరే ఉపశమనం దొరుకుతుంది. సో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. దీనిలో బాగా సన్నగా తరిగిన అల్లం వన్ ఇంచ్ అల్లం ముక్క వేసుకోవాలి. ఈ అల్లం ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఆ ముక్క తినేటప్పుడు పంటికి తగులుతూ బాగుంటాయి అన్నమాట. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయ చీలిక, అలాగే ఉల్లిపాయ సన్న తరుగు వేసుకోవాలి. దీనిలో కూడా మంచి ఫ్లేవర్ని ఇచ్చేది వెల్లుల్లి అండి. వెల్లుల్లి ఒక నాలుగైదు రెబ్బలు నలకొట్టి వేయండి. కరివేపాకు కూడా వేసి ఒక నిమిషం పాటు ఇదంతా వేపుకోవాలి. వెల్లుల్లి వేగితే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. రసము, చారు వీటిల్లో వెల్లుల్లి ఫ్లేవర్ హైలైట్ అండి. ఉల్లిపాయ వేగిన తర్వాత మీడియం సైజు టమాటాలు అయితే రెండు, పెద్దదైతే ఒక టమాటా ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కూరలో లాగా చిన్న ముక్కలు వేయకూడదనమాట. రసానికి ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇవి వేసిన తర్వాత దీనిలో ఒక స్పూన్ సాల్ట్ వేసి, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం వేయాలి. రసంలో కారం ఎక్కువ పట్టదు, ఆల్రెడీ పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి చూసుకొని బ్యాలెన్స్డ్గా కొంచెం వేసుకొని ఈ ముక్కలన్నిటిని ఒకసారి ఇలా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. టమాటా కొంచెం మగ్గితే ఆ జ్యూస్ అనేది వస్తుంది. నెక్స్ట్ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండులో వేడి నీళ్ళు పోసి మూత పెట్టి ఉంచండి, త్వరగా నానుతుంది. చూడండి, ఒక రెండు నిమిషాలకి ఇక్కడ టమాటా చక్కగా మగ్గిపోయింది. మరీ మెత్తగా ఉడకనవసరంలా, ఇలా లైట్గా మగ్గితే చాలు. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టిన వాటర్ వేడి నీళ్ళు కాబట్టి ఇలా వాటర్ పోసేసి ఆ చింతపండులో కొన్ని చన్నీళ్ళు పోసి గుజ్జుగా పిసికేసి దీన్ని ఇలాగా ఫిల్టర్ చేసుకోండి. అంటే తొక్కేమీ రాకుండా అనమాట. ఇలా వడకట్టుకున్న తర్వాత ఒక ముప్పావు లీటర్ వరకు నీళ్లు పోయండి. ఇదంతా కలిపి ఇప్పుడు మూత పెట్టేసి మరగనివ్వాలి. టమాటా రసం చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. అప్పుడప్పుడు మనం ఇలా రసం చేసుకుంటే హెల్త్కి కూడా మంచిదనమాట. చూడండి, ఇవి ఇలా మరుగుతూ ఉన్నప్పుడు రసం పౌడర్, ఇది కూడా నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నాను. ఒక స్పూన్ రసం పౌడర్ ఇలా మరిగేటప్పుడు వేస్తే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. అలాగే దీనిలో సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోండి. మనం టమాటా మగ్గేటప్పుడు సాల్ట్ వేసాం కానీ తర్వాత వేయలేదు. ఉప్పు కారాలు కొంచెం తక్కువే పడతాయి రసానికి, కాబట్టి చూసుకుంటూ బ్యాలెన్స్డ్గా వేసుకోవాలి. నాకైతే ఇంకొంచెం సాల్ట్ అవసరమైంది, సో కొంచెం సాల్ట్ వేసేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో రసం మరిగితే చాలు. అంతే అండి, tomato rasam రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. బౌల్లో పోసుకొని రసాన్ని విడిగా తాగొచ్చు. సో ఎలా అయినా సరే టేస్ట్ సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం రసము ఏదైనా ఫ్రై వేసుకొని తిని చూడండి, మీకు గొంతు నొప్పి అంతా పోతుంది. అలాగే అన్నం తినబుద్ధి కాకపోయినా తినగలుగుతారు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.